హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఒక మామిడి తోటనైతే చూడబోతున్నామండి. ఈ మామిడి తోట వచ్చేసరికి రెండున్నర ఎకరాలు అనమాట. ఈ రెండున్నర ఎకరాలు కూడాను కంప్లీట్గా మామిడి తోటేనండి. ఈ బిట్టికి నాలుగు వైపులు కూడాను ఫెన్సింగ్ అయితే ఉంది. ఈ రెండున్నర ఎకరాల మామిడి తోటలో మామిడి వెరైటీ వచ్చేసరికి కలెక్టర్ మామిడి అండి. కలెక్టర్ మామిడి తోట అనమాట. ఈ మామిడి తోట వయసు సుమారుగా మనకు ఒక పదిహేను పదహారు సంవత్సరాల వరకు ఉండవచ్చండి. ఈ మామిడి తోటలో ఒక బోర్ అయితే ఉంటుంది, రెండు అంగుళాల బోర్ అండి అది. చూడండి, ఇదే ఆ బోర్ అనమాట. ఐరన్ పైప్స్ పైప్స్ తోటి గ్రౌండ్లోకి దింపడం జరిగిందండి. ఇది సుమారుగా ఒక రెండు వందల అడుగులు అయితే వేసామని చెప్తున్నారు రైతు. రెండు అంగుళాల వాటర్ అయితే వస్తాయండి ఈ బోర్ నుంచి. ఈ మామిడి తోట చూడండి, దాదాపుగా ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మామిడి తోట అండి. తోట అయితే ఆల్మోస్ట్ నాలుగు పలకలుగానే ఉంటుంది. లైట్గా కొద్దిగా ఒక బెండి తిరుగుతుందండి, ఎల్ షేప్ మాదిరిగా, అంత ఎక్కువగా అయితే అనిపించదు అది. దీంట్లో సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ ఉంటుందండి. ఆ కింది భాగం అయితే దున్నలేదు, ఇది దున్నారండి, అందుకే మీకు ఇంత వేరియేషన్ అయితే కనబడుతుంది దానికి దీనికి. అది కూడా నెక్స్ట్ డే దున్నేస్తారు. ఈ బిట్టు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. విస్సన్నపేట నుంచి సుమారుగా మనకు ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండవచ్చు. తార్ రోడ్ ఫేసింగ్ బిట్ అనమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు ఆ తార్ రోడ్ కూడా వీడియోలో చూపించడం జరుగుతుందండి. చూడండి, బిట్ ఈ విధంగా స్ట్రైట్గా ఉంటుందండి, నాలుగు పలకలు సమానంగా ఉంటుంది. జస్ట్ కొద్దిగా మాత్రమే ఒక బెండ్ ఉంటుంది, దానివల్ల ఎల్ షేప్ అనిపిస్తుంది మీకు. బిట్ అయితే చాలా బాగుందండి, తార్ రోడ్ ఫేసింగ్ బిట్ అనమాట. లోకల్గా ఉన్నటువంటి టౌన్ నుంచి మనకు ఒక నాలుగు కిలోమీటర్ వరకు డిస్టెన్స్ అయితే ఉంటుందండి. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి ఇరవై ఆరు లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. తార్ రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి బిట్ అనమాట. ఎకరం ఇరవై ఆరు లక్షలు చెప్తా ఉన్నారు. ఈ బిట్ వచ్చేసరికి రెండున్నర ఎకరాలు. చూడండి, చాలా నీట్గా అయితే ఉంటుంది బిట్టు. దున్నటం వల్ల ఈ విధంగా ఉంటుందన్నమాట. రెండు ఎకరాలున్నరండి. బిట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీకు తార్ రోడ్ ఫేసింగ్ కూడా నేను చూపిస్తాను వీడియోలో. ఇది వచ్చేసరికి తార్ రోడ్ అండి. దీనికి ఎంట్రన్స్ గేట్ కూడా ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్, ఈ విధంగా ఫెన్సింగ్ కూడా ఉంటుందండి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు.